పదవ తరగతి ఓపెన్ స్కూల్ టెన్త్ ఇంటర్మీడియట్ పరీక్షలను సంబంధిత శాఖలన్నీ సమన్వయంతో పనిచేసి పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ప్రకాశం భవనంలో పరీక్షల నిర్వహణపై తీసుకోవాల్సిన చర్యలపై సమావేశం నిర్వహించారు. ప్రశ్నాపత్రాల విషయంలో పూర్తి జాగ్రత్త వహించాలన్నారు. ప్రశ్నాపత్రాలు పరీక్షా కేంద్రాలకు చేర్చే వరకు కట్టుదిట్టమైన భద్రత ఉండాలన్నారు. ప్రశ్నాపత్రాలను తరలించే పన్నెండు రూట్లపై పోలీసు అధికారులు స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలన్నారు. కాపీయింగ్ జరగకుండా ఫ్లయింగ్ స్క్వాడ్లను నియమిస్తామని చెప్పారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సులు నడపాలని సూచించారు. పరీక్షల సమయంలో విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని, వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచాలన్నారు. తొలుత డీఈఓ సుభద్ర మాట్లాడుతూ మార్చి పద్దెనిమిది నుండి ముప్పైవ తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరిగే పదవ తరగతి పరీక్షలకు ఆరు వందల రెండు పాఠశాలల తరపున ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది రెగ్యులర్ విద్యార్థులు హాజరవుతున్నట్లు కలెక్టర్కు వివరించారు. ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థులు పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ఈ పరీక్షలు రాస్తున్నట్లు తెలిపారు. అందుకోసం నూట డెబ్బై పరీక్షా కేంద్రాలను గుర్తించామన్నారు. ఓపెన్ స్కూల్ టెన్త్ పరీక్షలకు పదహారు వందల అరవై మంది, ఇంటర్మీడియట్ పరీక్షలకు ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు హాజరవుతున్నట్లు చెప్పారు. ఈ పరీక్షలు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటాయన్నారు. ఇంటర్ పరీక్షలు ఇరవై ఐదు పరీక్షా కేంద్రాల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమావేశంలో R I O Simon Victor, incharge D M H O Padmaja, Ongole R T C depot manager Srinivasarao, traffic D S P Srinivasarao, రవాణా, విద్యుత్, పంచాయతీ, పోస్టల్, ట్రెజరీ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎవరు బయలుదేరుతామా? ఓకే, ఇంకా
Same method sir, same issues, same traffic, T C open school morning.
So మీరు chief superintendents and D Os, two minutes, chief superintendents and department officers issue resolve అయిందా?
Resolve sir. అన్ని డిస్టర్బ్ చేసించాం సార్. మనకి అబ్జర్వర్ గారు అలాట్మెంట్ వస్తుంది సార్. మీటింగ్ సిఎస్డి గారు కూడా వెళ్ళిపోయారు.
ఓకే, సో మనం ఒక మీటింగ్ పెట్టాలి కదా ఆల్ చీఫ్ సూపరింటెండెంట్స్తో, అది ఎప్పుడు పెడతారు?
పెట్టాలి డేట్స్ తీసుకుంటాం సార్.
తీసుకొని పెట్టండి, ఆ వాళ్ళ will discuss that.
Okay sir.
Okay, question papers పది పదకొండు మిగిలిన issues. Otherwise furnitures, electricity, drinking water, toilets అన్ని ఉన్నాయంటున్నారు. ఎలా తెలుసు?
కాన్సెప్ట్
వన్ సెవెంటీ సెంటర్స్ ఎవరు చూశారు? ఇది అన్నీ ఉన్నాయా లేదా నాకు హండ్రెడ్ పర్సెంట్ రావాలి. అక్కడ వెళ్ళినప్పుడు light collection points, distribute collection and collation points కూడా ఒకసారి అన్నీ ఉన్నాయి చూసుకోండి. దానికి ప్రాపర్ సెక్యూరిటీ ఉండాలి. అక్కడ you ask for Bandobast. Wherever you deal with any sensitive papers అక్కడ ఖచ్చితంగా బందోబస్తు ఉండాలి. అండ్ కూడా స్మాల్ సిటీవీ సీసీటీవీ కెమెరాస్ కానీ ఆర్ చిన్న వీడియోగ్రఫీ are mobile ఫోన్లో కానీ ఏదైనా ఒకటి రికార్డింగ్ పెట్టండి ఈ సెగ్రిగేషన్ అప్పుడు, so that something happens we'll have something on us. And ముఖ్యంగా రెవెన్యూ సైడ్ నుంచి ఆల్ ఈ వన్ ఫార్టీ ఫోర్ అది ఇష్యూస్ అన్ని పెట్టేసాం కదా, సో ఎలక్ట్రిసిటీ గురించి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై అంటే అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై. మరి నేను వచ్చినప్పుడు అక్కడ ఇప్పుడే పోయింది వస్తుంది ఇట్లా కాకుండా ఆ టైంలో you have to give priority to this things. దీనికి మీకు కావాల్సిన ప్రొసీడింగ్స్ ముందే ఇచ్చేసేయండి. లైన్మెన్ అందరూ కూడా ఎవరు లీవ్లో వెళ్ళడానికి వీల్లేదు. ఓకే, ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇస్తాను, ఆ ఏ పర్టికులర్ కారిడార్లో ఉంది నేను చూసుకొని అది అన్ని కూడా you have to give proceedings. సిమిలర్లీగా other departments RTC ఆ వారు ఆ రోజు ఏం ప్లై చేస్తున్నారో ఆ స్పెషల్ వెహికల్స్ అది ఏం ఉన్నాయో అది ముందు మీరు ప్రిపేర్ చేసేసి ఒక పేపర్ ప్రకటన వచ్చేసేయండి. అండ్ మనం పిల్లలు ఎంతమంది.